సపోజ్ కొంతమందికి పాస్బుక్లు రాలేదు, వాళ్ళు ఒక 4 లక్షల మంది ఎంతో ఉన్నారని చెప్తా ఉన్నారు. నేనేమంటున్నా, వారికి కూడా మంత్రి క్లియర్ గా చెప్పింది ఏంటంటే, మీకు పాస్బుక్ లేకపోయినా, రేషన్ కార్డు లేకపోయినా, మీకు భూమి ఉండి మీరు సరిగా వ్యవసాయం చేస్తుండి ఆ మండల అధికారి ఎవరైతే అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారో వారు మీ ఇంటికి వస్తారు, వాళ్ళు సర్టిఫై చేసిన తర్వాత ఓకే అయితే మీకు ఇస్తాము అని కూడా చెప్తాం. ఇంత స్పష్టంగా చెప్తున్నటువంటి ప్రభుత్వం ఇంతకు ముందు కని విని మీరు ఎరగరు. కానీ రైతులు ఎందుకు బయటకు వస్తున్నారంటే, కొంతమంది బీఆర్ఎస్ కు అఫిలియేటెడ్ అయ్యి, కొందరికి బీజేపీకి అఫిలియేటెడ్ అయిన వాళ్ళు లొల్లి చేయాలి కాబట్టి వాళ్లకు సంబంధం లేకపోయినా కొంతమంది, మీరు ఇంతకు ముందు మంత్రి గారు చెప్పారు, కృష్ణారావు గారు చెప్పారు, మైనర్లకు కూడా లోన్లు తీసుకున్న పరిస్థితులు ఇప్పుడు బయటకు వస్తా ఉన్నాయి. కొన్ని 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 అలాంటివి కూడా ఉన్నాయి. వీళ్ళన్నిటి కూడా సెట్ చేసి మేము ఇస్తాము. ఇంకొక విలేకరి కూడా ఒక ప్రశ్న అడిగిండు, ఒకవేళ 2 లక్షల పైచీలకు ఉన్న లోన్ల ద్వారా పై అమౌంట్ కనుక కడితే ఎన్ని రోజులలో మీరు లోన్ మాఫీ చేస్తారని కూడా ప్రశ్న అడిగితే చెప్పు, మీరు చేసిన మరుక్షణం 48 అవర్స్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీకు రుణమాఫీ చేస్తాం. నేను ఒకటే అడుగుతున్నా ప్రతిపక్షాలను, ఇలా కేటీఆర్, కేసీఆర్ కానీ భారతీయ జనతా పార్టీ ఆయన మంత్రి గారు ఉన్నారు కదా బండి సంజయ్ గారు కానీ, నేను ఒకటే అడుగుతున్నా, మీరు చేయరు, చేస్తే మీరు ఓర్చుకోలేరు, మీకు ఓట్లు గల్లంతు సీట్లు గల్లంతు అవుతున్నాయి. వచ్చే ఎన్నికలలో లోకల్ బాడీ ఎన్నికలలో అడ్రస్ లేకుండా పోతున్నారని గ్రహించిన మీరు ఏదో ఒక లొల్లి చేయాలి కాబట్టి మీ పార్టీకి అఫిలియేటెడ్ గా ఉన్నటువంటి రైతులను కొందరిని మభ్యపెట్టి వాళ్ళను తీసుకొచ్చి ఏదో అల్లరి చేసినంత మాత్రాన ప్రజలేం పిచ్చోళ్ళు కాదు, రైతులేం పిచ్చోళ్ళు కాదు. ఖచ్చితంగా మేము రుణమాఫీ ఖచ్చితంగా 18,000 కోట్లు చేసినాం. మిగతావి ఎప్పుడైతే వాళ్ళు క్లియర్ చేసుకుంటారో వాళ్ళకు కూడా చేయడానికి స్పష్టంగా మేము హామీ ఇస్తున్నామని మంత్రి గారు, క్యాబినెట్ మినిస్టర్ చెప్తున్నారు.
ఎప్పుడు క్లియర్ చేస్తారండి? మిగిలిన వాళ్ళు కరెక్షన్స్ చేసుకొని ఎప్పటిలో క్లియర్ చేస్తారు?
అరే వీళ్ళు ఎప్పుడైతే నేను మేడం మీరు అదే అర్థం చేసుకోవాలి ఫస్ట్. నేను చెప్పింది అదే, మీరు ఒక్క నిమిషం వినండి. ఎవరి అకౌంట్ అయితే క్లియర్ గా లేదో, ఎవరిదైతే మిస్ మ్యాచ్ ఉన్నదో, ఎవరి అకౌంట్ లో డిఫెక్ట్ ఉందో, ఎవరైతే 2 లక్షల పైచిలకు అమౌంట్ అది కడుతారో ఇమీడియట్ గా అవుతుంది అని మంత్రివర్యులు ఈ రోజు కూడా మీ ఏది ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది.
ఎస్ అవునండి.
వారు చేసుకోవడం వాళ్ళ చేతిలో పని ఉంది.
ఎస్ నరసయ్య గౌడ్ గారు, ఎస్ నరసయ్య గౌడ్ గారు, మీరు చెప్తుంది కూడా వాస్తవమే. అయినప్పటికీ కూడా 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఏదైతే పాస్బుక్ లేకపోయినా ఇస్తాము, ల్యాండ్ ఇవన్నీ సర్వే చేసిస్తాము, ఇవన్నీ క్లియర్గా చెప్పడం ఇదంతా బాగుంది వినడానికి. కానీ అది అమల్లో ఆచరణలో చేశారా? మరోపక్క చూస్తే ఏదైతే 2 లక్షల రుణమాఫీ చేస్తామని పెద్ద పెద్ద అక్షరాలతో హైలైట్ చేయడము, టర్మ్స్ అండ్ కండిషన్స్ చిన్నగా రాసినట్టుగా ఈ విషయాలు ఏదైతే మీరు అంటున్నారు కదా, అకౌంట్ నెంబర్ మిస్ మ్యాచ్ కావడం కానివ్వండి, ఆధార్ కార్డుల నంబర్లు ఇవన్నీ మిస్ మ్యాచ్, ఈ చిన్న చిన్న లింకుల్ని పట్టుకొని ఇప్పుడు ఏదైతే వీటిని పట్టుకొని మీరు ఏదో మీ తప్పుని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారని కూడా ప్రజలు, రైతులు ఆగ్రహిస్తున్నారు ఈ అంశంలో.
నేను అదే అంటున్నా మేడం, మీరు
దీన్నేమంటారు?
మీరు అదే తెలుసుకోవాలి. నేను అనేది కూడా అదే, మీరు అదే రైతులు కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ
మేము తెలుసుకోవడం కాదు, మీరు మాకు తెలియజేసేలా చెప్పాలి, రైతులకు తెలియజేసేలా చెప్పండి, మీరు చెప్పండి.
నేనదే చెప్తున్నా మేడం. నేనేమంటున్నా, ఈ మంత్రివర్యులో కాంగ్రెస్ గవర్నమెంట్ పోయి ఇంతకు ముందు వీళ్ళకి ఇచ్చింది టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిన తప్పులని టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది, వాటిని సరి చేసుకొని రాకపోతే అడిగిండ్రంటే మేము ఆన్సరబుల్. ఇప్పుడు నేను అంటున్నా 2,20,000 ఉన్నాయి ఒక రైతుకు, మీరు ఎవరినో ఒకరిని తీసుకోండి, ఆ 20,000 కట్టిన తర్వాత 2 లక్షలు రుణము వ్యక్తి అయిందా కాలేదో అలాంటి వాళ్ళని తీసుకొని మాట్లాడితే మేము ఆన్సర్ చెప్పడానికి ఉంటది. వీళ్ళు ఎంతసేపు మసిపూసి మారడిగాయ చేసి ఏదో ఒక ఇష్యూ తీసుకొని మేము బదనాం చేద్దాం గవర్నమెంట్ అంటే, మేము ప్రజలలోనే ఉన్నాం, ప్రజల దగ్గర పోతాం. ఎవరైతే రాలేదన్నారో ఆయన అకౌంట్ బుక్ అవన్నీ కూడా బయట పెట్టవలసిన అవసరం ఉంటది. ఆ ప్రతిపక్ష పార్టీ నాయకులు ఎవరైతే మాట్లాడుతున్నారో వాటిని బయట పెట్టి ఎందుకు తప్పు జరిగిందో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మేము ట్రాన్స్ఫర్ చేసినాం, మీకు మీ ఇంటి దగ్గరికి అగ్రికల్చర్ మండల అగ్రికల్చర్ ఆఫీసర్ వస్తారని కూడా గవర్నమెంట్ చెప్తుంది.
ఓకే ఓకే
మీరు ఆయనకు నివేదించండి, ఏదైనా కరెక్ట్ లేకపోతే కరెక్ట్ చేసుకొని అప్పుడు కూడా రాకపోతే మీరు నిలదీయండి, దానికి మేము ఆన్సరేబుల్ ఉంటాం.
ఓకే
కానీ ఏ
ఓకే అండి నర్సయ్య గౌడ్.